నమస్తే ఫ్రెండ్స్, నేను మీ తిప్పారపు ఉమేష్. రేపు అనగా 13వ తేదీన జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ పోలింగ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి బాధ్యతాయుతంగా ఓటు వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా చదువుకున్న వ్యక్తులు, employees, government employees, software employees వీళ్ళు వెయ్యరు. కాబట్టి ఆ రోజు సెలవు వచ్చింది కదా, ఇంటికాడ ఉందాం కదా అని ఇంటికాడ ఉంటారు. కాబట్టి ఇంటికాడ ఉండడానికి కాదా సెలవిచ్చింది, ఓటును వినియోగించి దేశం గురించి, దేశ భవిష్యత్తు గురించి ఆలోచన మీరు కూడా ఆలోచించే అవకాశం రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి అందరూ బాధ్యతాయుతంగా ఓటు హక్కును వినియోగించి దేశ భవిష్యత్తును మీ చేతిలో ఉంది కాబట్టి ముఖ్యంగా గమనించి ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలుపుకుంటూ నేను మీ తిప్పారపు ఉమేష్. జై భారత్, జై హింద్.